హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. జనవరి 23 శుక్రవారం 2026 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఈరోజు నవపంచమి కాబట్టి ఖచ్చితంగా ఈరోజు పూజ చేయడానికి ప్రయత్నించండి. రావి చెట్టుకు ప్రదక్షిణ చేయండి. ఏ రాశికి ఎలా ఉందో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు. మీ రోజువారీ అలసటను, నిర్లిప్తతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది. మీ సృజనాత్మకత నైపుణ్యాలు సరైన వాడుకలో ఉంచగలిగితే ఎంతో మంచి ఆకర్షణీయమైన రాబడినిస్తాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గలవారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. పని నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం, కొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించడం అనేవి ఉద్యోగంలో పైకి ఎదగడానికి అవసరమవుతాయి. సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూనే ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. వైవాహిక జీవితంలో మీరు చాలా అంశాలు ఈరోజు అద్భుతంగా జరగనున్నాయి. ఈరోజు మీకు చేయాల్సిన పరిహారం బంగారు ఉంగరంలో మంగళ మంత్రాన్ని, యంత్రాన్ని పెట్టుకోండి. మంచి ఆరోగ్యం అనేది ఉంటుంది. ఈ రోజు మీకు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజు అవుతుంది. మీరు మత్తు పానీయాల నుండి ఈరోజు దూరంగా ఉండండి. లేదు అంటే మత్తులో మీరు మీ వస్తువులను పోగొట్టుకుంటారు. స్నేహితులతోనూ కొత్త వారితోనూ ఒకేలాగా మెలకువగా ప్రవర్తించండి. ఈ రోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో గొడవకు దిగుతారు. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నవారు ఉన్నారో అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి పనితనాన్ని చూపిస్తారు. చంద్రుడి యొక్క స్థితిగతులను బట్టి మీకు ఈ రోజు మీ చేతిలో చాలా ఖాళీ సమయం ఉంటుంది. కానీ మీరు దానిని సక్రమంగా సద్వినియోగం చేసుకోలేరు. కౌగిలింత వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి మీకు తెలిసే ఉంటుంది. వాటిని ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఎంతగానో పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వినాయకుడిని ఆరాధించండి. ఆర్థిక జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది.
సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈ రోజు మీకు ఇతరులను విమర్శించే గుణం వల్ల మీరు ఇతరుల విమర్శలకు గురయ్యే అవకాశం ఉంటుంది. మీ సమయం, హాస్య స్ఫూర్తిని మెరుగు పెట్టుకుని పనికిరానివి వదిలేయండి. అలా చేస్తే మీకు బాగా ఉంటుంది. సో ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీరు కుటుంబంలోని ఇతరుల ప్రవర్తన వల్ల ఇబ్బంది పడతారు. వారితో మాట్లాడటం మంచిది. మీ కలల రాణిని, స్వప్న సుందరిని ఈరోజు చూస్తారు కనుక అప్పుడు ఆమె కలలుగానే కళ్ళు సంతోషంతో చమక్కుమంటూ ఉంటాయి. గుండె వేగంగా కొట్టుకుంటుంది. కొత్త ప్రతిపాదనలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. కానీ ఏ విధమైన తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, తెలివైన పని కాదు. ఈ రోజు మీ అటెన్షన్ని కోరుకునేవి ఎన్నో జరుగుతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మాంసాహారాన్ని నివారించండి. గొప్ప ఆరోగ్య పెరుగుదల అనేది ఉంటుంది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఒక సంతోషకరమైన వార్త అనేది అందుకుంటారు. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈరోజు మీ ధనాన్ని తిరిగి పొందుతారు. మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు సపోర్టివ్గా ఉంటారు. రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్టను నాశనం చేస్తాయి. సరైన సమయానికి ప్రాజెక్టులను పూర్తి చేయడం వలన ఉద్యోగపరంగా మంచి లాభాలను పొందుతారు. ఈ రాశికి చెందిన వారు తోబుట్టువులతో పాటు సినిమాను కానీ మ్యాచ్ను కానీ ఇంట్లో చూస్తారు. ఇలా చేయటం వలన మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. మీ వైవాహిక జీవితం ఈరోజు తనకు కాస్త సమయం ఇవ్వమంటూ మొత్తుకుంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సుగంధ ఉపకరణాలు మీ ప్రేమికులకు బహుమతిగా ఇవ్వండి. మీ ప్రేమ జీవితం సజావుగా నడుస్తుంది అనేది నిర్ధారించుకోండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ఉద్యోగం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే కుతూహలాన్ని రేకెత్తించే మంచి విషయాలను చదవండి. ఆ విధంగా మానసిక వ్యాయామం చేయండి. కొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూరుస్తాయి. మీ ఖాళీ సమయాలను నిస్వార్థంగా సేవకి అంకితం చేయండి. అది మీకు మీ కుటుంబానికి అమితమైన సుఖ సంతోషాలను కలిగిస్తుంది. ఒకవైపు ఆకర్షణ మీకు కేవలం తలనొప్పిని తెస్తుంది. మీ సహ ఉద్యోగులు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలను నిర్వహించే విధానం నచ్చుకోలేరు. కానీ మీకు చెప్పకపోవచ్చును. ఒకవేళ ఫలితాలు మీరు కోరుకున్నట్లుగా రాకపోతే అప్పుడు మీ వైపు నుండి పరిశీలన చేసుకోండి. అది తెలివైన పని అవుతుంది. రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేదా పార్కులో నడవటానికి ఇష్టపడతారు. ఈరోజు బాగా ఏదైనా గడవాలని గనక మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత భాగస్వామి మూడు బాగా లేనప్పుడు ఒక్క మాట కూడా తూలకుండా జాగ్రత్త పడండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటానికి ఇంటిలో గంగాజలం ఉపయోగించుకోండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం అద్భుతంగా ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఈరోజు మీరు ప్రేమించిన వ్యక్తిలో మీ కొరకు ఆలోచన విధానం ద్వేషాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. కనుక మీరు గ్రహించండి, ఎవరిని అగౌరవపరచడం, బంధాన్ని ఇష్టం వచ్చినట్లుగా చేయడం, పాడు చేయడం చేయకండి. ఈరోజు మీరు ఇదివరకటి కంటే ఆర్థికంగా బాగుంటారు. మీ దగ్గర తగినంత ధనం కూడా ఉంటుంది. మీలో కొద్ది మంది ఆభరణాలు కానీ లేదంటే గృహ ఉపయోగకరాలు కానీ కొనుగోలు చేస్తారు. మీ చీకటి నిండిన జీవితం మీ శ్రీమతికి టెన్షన్ కలిగిస్తుంది. మీరు ఎదురు చూస్తున్న ప్రశంసలు, రివార్డులు వాయిదా పడతాయి. కనుక మీరు నిరాశతో బాధపడతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం దొరుకుతుంది. మీ ప్రియమైన వారు వారు పొందిన ప్రేమానురాగాలకు ఉబ్బి తబ్బిపోతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని కావాలనే గాయపరుస్తుంది. దాంతో కొంతకాలం దాకా మీరు అప్సెట్ అవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వినికిడి లేదంటే మాట్లాడే ధోరణిలో బలహీనమైన వ్యక్తుల కోసం సహాయం చాలా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో సహాయపడుతుంది. సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే సాయంత్రం కొంచెం రిలాక్స్ అవ్వండి. అన్ని ఒప్పందాలు, ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించడం అవసరం. మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనపడుతుంది. అది మీకు, మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని ఇస్తుంది. సాయంత్రం వేళకి అనుకోని రొమాంటిక్ వంపు మీ మనసుకు మబ్బు పట్టిస్తుంది. ఈ రోజు మీకున్న నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం ఉంటుంది. ఒక్కసారి మీరు ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత మీరు మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకుంటారు. ఆ తర్వాత మీ తప్పును మీరు తెలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో చక్కని పని చేస్తారు. అది నిజంగా మీకు మరుపు రానిదిగా మిగిలిపోతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి ఇంట్లో ఖాళీ పాత్రలో కాంస్య ముక్కను ఉంచుకోండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లుంటుంది. ఈ రోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి ఇది మంచి సమయం. ఈ రోజు రొమాన్స్ మంచి ఉత్సాహభరితంగా ఉంటుంది. మీరు ఎక్కువ ప్రేమించే వ్యక్తిని సంప్రదించి రోజును ఉత్తమమైనదిగా మార్చుకోండి. ఈ రోజు మీరు హాజరు కాబోయే వేడుకలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ రోజు మీరు గతంలో మీరు ఎవరికో చేసిన సహాయం గుర్తించుకొని ప్రశంసలు అనేది పొందుతారు. ఆ పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజులను మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈ రోజు మీరు తిరిగి పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రెడ్ కార్పెట్ లేదా పడకను ఉపయోగించి నిద్రపోండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ధనుసు రాశి విషయానికి వస్తే ఆరోగ్యం పరంగా మీకు ఇది చక్కని రోజు. మీ ప్రశాంతమైన, సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. చిరకాలంగా వసూలు కాని బాకీలు వసూలు కావడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గొడవలు, తగువలు, అనవసరంగా ఇతరులతో తప్పులెంచడం ఇలాంటివి మానుకోండి. ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ సంబంధాన్ని కూడా దెబ్బతీస్తుంది. మీ ప్లాన్ల గురించి మరీ ఓపెన్గా అందరికీ చెప్పేస్తే మీ ప్రాజెక్టు నాశనం అవుతుంది. ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ ఆఫ్ ఇట్టే దూరం చేసేస్తారు. దాంతో మీరు పారవస్యపు అంచులను చవిచూస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం సంతోషకరమైన కుటుంబ జీవితం కోసం గోధుమలు, మొక్కజొన్నలు, బెల్లంతో గోధుమ రంగు ఇవన్నీ కూడా ఆవులకు తినిపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ఉద్యోగ విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ బాల్య దశ గుర్తుకొచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం మూడ్లోకి వచ్చేస్తారు. మీరు మీ యొక్క మిత్రులతో సరదాగా గడపడానికి బయటకు వెళ్ళాలి అని చూస్తే ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే మీరు ధనాన్ని కోల్పోతారు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. స్వచ్ఛమైన, ఉదారమైన ప్రేమ వలన గుర్తింపు పొందేలాగా ఉంటుంది. మీరు మన్నించదగిన అన్నీ కూడా విశ్వసిస్తే తప్ప ఏ కమిట్మెంట్ను చేయకండి. ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకుని ప్రారంభించని పనులను పూర్తి చేస్తారు. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సాయంత్రాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం అధిక ఆర్థిక ప్రయోజనాల కోసం గోధుమలు లేదా ఎర్రటి గోధుమలు కుక్కలకు లేదంటే జంతువులకు పెట్టండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. కొత్త పథకాలను, వెంచర్లను ప్రారంభించడానికి ఇది మంచి రోజు. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం. ప్రేమ, సానుకూల పవనాలను ఇస్తుంది. తగిన జ్ఞానం కూడా ఉంటుంది. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకొని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమమైన రోజుని ఈరోజు మీరు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం 7 మినుములు, 7 నల్ల మిరియాలు, ముడిబొగ్గు గింజలు, వస్త్రం, ముదురు నీలం ఇవన్నీ కూడా కట్ట కట్టేసి ఒక చోట ఎక్కడైనా పాతి పెట్టేయండి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ సంతోషాన్ని భయం చంపేయగలుగుతుంది. అది మీలో సొంతంగా పుట్టే ఆలోచనల వలన, ఊహల వలన ఉత్పన్నమయ్యాయని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అది మీ ధారాళత శక్తిని, జీవించడంలోని ఆనందాన్ని పారిపోయేలా చేస్తాయి. మీ సామర్థ్యాన్ని పనికి రాకుండా చేతగానితనంగా మార్చేస్తుంది. కనుక మొగ్గ దశలోని దానిని తుంచివేయండి. లేకపోతే అది మిమ్మల్ని పిరికివారిగా తయారు చేస్తుంది. ధూమపానం, మద్యపానం మీద అనవసరంగా ఖర్చు పెట్టడం మానుకోండి. లేదు అంటే ఇది మీకు అనారోగ్యం మాత్రమే కాదు, మీ ఆర్థిక స్థితిని కూడా దెబ్బతీస్తుంది. ఊహల దారుల వెంట పరిగెత్తకండి. వాస్తవంలో బ్రతకడానికి మరింతగా ప్రయత్నించండి. మీ స్నేహితులతో మరింత సమయం గడపండి. అది కొంత మేలు చేకూరుస్తుంది. ప్రేమ అనే తీయని బాధలో ఉన్నవారు ఈరోజు నిద్రపోలేరు. మీ ఉద్యోగపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకు వాడుకోండి. ఈరోజు మీకు అద్భుతంగా అన్ని విధాలా కలిసి వస్తుంది. అయినప్పటికీ మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కావున జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ఆహారంలో కొంత భాగాన్ని ప్రత్యేకంగా ఆరోగ్యకరమైన జీవితానికి ఆవులతో భాగస్వామ్యం చేసుకోండి. ఈ రోజు మీకు ఉద్యోగం అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి జనవరి 23 శుక్రవారం 2026 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. హరహర మహదేవ శంభో శంకర్ నమశివాయ.